భక్తో భయమో ఏదో కారణమో కోరికో ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ కోరికలన్నీ తీర్చుకోవడానికి జనం పెరగడం కూడా అవసరమే, వెళ్ళనివ్వండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు మీరేం చేస్తారు? పూర్వకాలంలో రామేశ్వర జ్యోతిర్లింగాన్ని జలంతో అభిషేకించారు, ఇప్పుడు మేమేం చేయాలని బెంగ ఏమక్కర్లేదట. ఆ రామేశ్వర జ్యోతిర్లింగ దర్శనానంతరం లోపల 21 బావులు ఉంటాయి కదా, ఆ 21 బావులు నీళ్లలో స్నానం చేసేవాళ్ళు ఒక్క చుక్క నీరు జ్యోతిర్లింగార్పణ వస్తువుని కింద విడిచిపెడితే మీరు స్వయముగా రామేశ్వరుడి శిరస్సు మీద నీరు పోసి అభిషేకం చేసిన ఫలితం పొందుతారు. 21 బావుల్లో స్నానం చేయలేకపోయినా ఒక్క బావిలో చేసినా పర్వాలేదు, కుదిరితే అన్నీ చేయండి. అందరికీ కుదరదు కదా, జలుబు ఎక్కువ కొంతమందికి. తల తడిసిందా హచ్చి హచ్చి అని తుమ్మినవాడు తుమ్మినట్టు తుమ్ముతారు, తుమ్ములు ఏం కదలా అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఒక్క కుండల్లో చేసినా స్నానం చాలు. ఓపికంటే 21 బావుల్లో చేయండి. లేదా ఇంకో టెక్నిక్, ఆడవాళ్ళకి సలహా ఇవ్వకూడదు, కానీ మగవాళ్ళకి తల తడిస్తే ఇబ్బంది ఉన్నప్పుడు మొత్తం గుండు చేయండి. భగవంతుడే ఆల్రెడీ గుండు చేస్తుంటే ఇంకేం పర్వాలేదు. మన పూర్వజన్మ సుకృతం వల్ల తల చక్కగా గుమ్మడి పండులా తయారైతే అప్పుడు మనం స్నానం చేస్తే ఎక్కువసేపు ఇబ్బంది ఉండదు అనమాట. జుట్టున్నప్పుడే తుడుచుకోకపోతే కొన్ని ఇబ్బందులు వస్తాయి. సరే, ఏది ఏమైనా 21 బావుల్లో స్నానం చేయటం పుణ్యం, అవకాశం ఉన్నంత వరకు ఆ పని చేయండి. అలాగని అనారోగ్యంగా ఉన్నవాళ్ళు వద్దు, ఒక్క చుక్క నీళ్లు చల్లుకోండి. అప్పుడు ఏం చేస్తారు, ఆ స్నానం చేశాక ఒక్క బిందువు నీరు తీసుకుని అక్కడెక్కడైనా వదిలి, ఇది నేను ఆ రామలింగేశ్వరునికి సమర్పిస్తున్నాను అనుకుంటే స్వయముగా మీ అంతట మీరు రామేశ్వరునికి అభిషేకం చేసిన ఫలితం పొందుతారు.